నమస్తే, welcome to Swatantra Focus. నేను రహీం. అమెరికాలో ఇటీవల భారత సంతతి వ్యక్తులు కాల్పులకు గురి కావడం ఎక్కువైంది. ఇటువంటి సంఘటనలు ఇటీవల వరుసగా జరుగుతున్నాయి. ఫలితంగా అమెరికా వెళ్లిన అమాయక భారతీయులు ముష్కరుల కాల్పులకు గురై ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా భారత సంతతికి చెందిన gavin dasaur అనే వ్యక్తి కాల్పులకు గురై మరణించాడు. ఈ మొత్తం ఎపిసోడ్ను పరిశీలిస్తే అనేక అనుమానాలు వస్తున్నాయి. భారత సంతతి వ్యక్తులు అమెరికన్లకు టార్గెట్గా మారుతున్నారా? అమెరికాలో కాల్పుల సంఘటనలకు ఎండు కార్డు పడదా? అగ్రరాజ్యంలో గన్ కల్చర్ ఎందుకు పెరిగింది? తుపాకులు ఇవ్వడానికి నిబంధనలు లేవా? ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. అమెరికా గన్ కల్చర్కు gavin dasaur అనే భారత సంతతికి చెందిన కొత్త పెళ్లి కొడుకు బలయ్యాడు. కారు ప్రమాదంపై వేరే వ్యక్తితో జరిగిన స్వల్ప వివాదమే దసౌర్ ప్రాణాలు తీసింది. అమెరికాలోని ఇండియానాలో ఇటీవల ఈ దారుణం జరిగింది. ఆగ్రా నగరానికి చెందిన దసౌర్ కొన్నేళ్ల కిందట బతుకుదెరువు కోసం అమెరికా వెళ్లాడు. అగ్రరాజ్యంలోనే సెటిల్ అయ్యాడు. మెక్సికోకు చెందిన అమ్మాయిని ఇటీవలే వివాహం కూడా చేసుకున్నాడు.
అమెరికాలో ఇటీవల భారత సంతతి వ్యక్తులు కాల్పులకు గురికావడం ఎక్కువైంది. ఇటువంటి సంఘటనలు ఇటీవల వరుసగా జరుగుతున్నాయి. ఫలితంగా చదువుకోవడానికో బతకడానికో అమెరికా వెళ్లిన అమాయక భారతీయులు ముష్కరుల కాల్పులకు గురై ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా భారత సంతతికి చెందిన ఓ వ్యక్తి కాల్పులు జరిపాడు. కారు ప్రమాదంపై ఇద్దరి మధ్య జరిగిన వివాదమే ఇందుకు కారణమని తెలుస్తోంది. అమెరికాలోని ఇండియానాలో ఇటీవల ఈ దారుణం జరిగింది. అయితే ఈ దారుణం ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. తాజాగా gavin dasaur అనే ఇండో అమెరికన్ తుపాకుల కాల్పులకు బలయ్యాడు. gavin dasaur ఉత్తరప్రదేశ్లోని ఆగ్రా నగరానికి చెందిన వ్యక్తి. కొన్నేళ్ల కిందట బతుకుదెరువు కోసం అమెరికా వెళ్లాడు. అగ్రరాజ్యంలోనే సెటిల్ అయ్యాడు. మెక్సికోకు చెందిన అమ్మాయిని ఇటీవలే వివాహం కూడా చేసుకున్నాడు. వివాహం జరిగి నెలలు కూడా గడవకముందే ఇండో అమెరికన్ gavin dasaur కాల్పులకు గురై మరణించాడు.
భార్యతో కలిసి సాయంత్రం వేళ దసౌర్ సరదాగా కారులో వెళ్తుండగా వెనుక నుంచి వస్తున్న కారు ఢీకొట్టింది. దీంతో దసౌర్ అలాగే వెనుక వాహనంలో ఉన్న డ్రైవర్ మధ్య మాటల యుద్ధం జరిగింది. ఒక దశలో వెనుక వాహనంలో ఉన్న డ్రైవర్ పట్టరాని ఆగ్రహంతో కోటు జేబులో నుంచి తుపాకీ తీశాడు. విచక్షణారహితంగా దసౌర్ మెడపై కాల్పులు జరిపాడు. దీంతో బుల్లెట్ దెబ్బకు గాయపడి దసౌర్ కింద పడిపోయాడు. రక్తపు మడుగులో పడి ఉన్న దసౌర్ను అతడి భార్య హుటాహుటిన ఆస్పత్రికి తరలించింది. అప్పటికే దసౌర్కు తీవ్ర రక్తస్రావమైంది. దీంతో చికిత్స తీసుకుంటూనే ఆయన ప్రాణాలు వదిలాడు. ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇదిలా ఉంటే ఈ ఏడాది జూన్ నెలలో ఇండో అమెరికన్ హేమంత్ మిస్త్రీ కూడా ఒక అమెరికన్ చేతుల్లో మరణించాడు. జూన్ 22న ఈ సంఘటన వెలుగులోకొచ్చింది. గుజరాత్కు చెందిన హేమంత్ మిస్త్రీ కొన్నేళ్ల కిందట ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లాడు. చదువు పూర్తయిన తర్వాత అమెరికాలోనే ఉద్యోగం చేశాడు. అలా చివరకు అగ్రరాజ్యంలోనే సెటిలయ్యాడు. చనిపోయే నాటికి ఓక్లహామాలో ఓ మోటెల్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. కాగా ఓ రోజు ఈ మోటెల్కు రిచర్డ్ లూయిస్ అనే వ్యక్తి వచ్చాడు. మేనేజర్ హోదాలో రిచర్డ్ లూయిస్తో హేమంత్ మిస్త్రీ మాట్లాడాడు. అయితే ఒక చిన్న విషయం కారణంగా ఇద్దరి మధ్య గొడవ మొదలైంది. దీంతో ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. దీంతో తీవ్ర ఆవేశానికి గురైన Richard Lewis Indo American Hemant Mistry మొహంపై బలంగా కొట్టాడు. దెబ్బ బలంగా తగలడంతో హేమంత్ మిస్త్రీ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. దీంతో హేమంత్ను మోటెల్ సిబ్బంది వెంటనే ఆస్పత్రికి తరలించారు. ఆస్పత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటూ మరుసటి రోజు హేమంత్ మిస్త్రీ చనిపోయాడు. అలాగే ఇటీవల ఆంధ్రప్రదేశ్కు చెందిన దాసరి గోపీకృష్ణ అనే యువకుడిపై ఓ దుండగుడు కాల్పులు జరిపాడు. కాల్పుల ఫలితంగా దాసరి గోపీకృష్ణ అక్కడికక్కడే చనిపోయాడు. నిందితుడు స్టోర్లో దొంగతనానికొచ్చాడు. అయితే ఈ చోరీని గోపీకృష్ణ అడ్డుకోవడంతో దుండగుడు పట్టరాని ఆగ్రహంతో కాల్పులు జరిపాడు.
కాగా అమెరికా రాష్ట్రంలోని న్యూజెర్సీలో ఇటీవల జరిగిన కాల్పుల్లో భారతీయ సంతతి మహిళ మరణించగా మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఏడాది జూన్ 12న ఈ సంఘటన జరిగింది. న్యూజెర్సీలోని మిడిల్ సెక్స్ కౌంటీలో ఈ కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల ఫలితంగా జస్వీర్ కౌర్ అనే భారత సంతతికి చెందిన మహిళ ప్రాణాలు కోల్పోయింది. అమెరికాలో ఉన్నత చదువుల కోసం ప్రతి ఏడాది భారత్ నుంచి వందలాది మంది స్టూడెంట్లు వెళ్తుంటారు. అక్కడి పేరున్న విశ్వవిద్యాలయాల్లో చదువుకుంటారు. పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటూ చదువులకు అవసరమైన డాలర్లు సంపాదించుకుంటారు. అయితే ఇటీవల భారత సంతతికి చెందిన వారిపై అమెరికన్లు కాల్పులు జరపడంతో వీరంతా ఆందోళనలో ఉన్నారు. సహజంగా అమెరికాలో చదువుకునే విద్యార్థులు ఎవరూ ఒంటరిగా బయటకు వెళ్లరు. బయటకు వెళ్లాల్సిన అవసరం వస్తే గుంపుగా వెళ్తారు. దీనికి ప్రధాన కారణం ఎవరు ఎప్పుడు కాల్పులు జరుపుతారోననే భయమే అంటారు అగ్రరాజ్యంలో చదువుకునే భారతీయ విద్యార్థులు. సహజంగా భారతదేశంలో ఇద్దరి మధ్య గొడవలొస్తే మహా అయితే చేతులతో కొట్టుకుంటారు. అయితే అంతవరకు కూడా రాదు. చుట్టుపక్కల వాళ్లే చొరవ తీసుకుని గొడవను సద్దుమణిగింపజేయడానికి ప్రయత్నిస్తారు. అయితే అమెరికాలో అలా జరగదు. ఎవరూ మరొకరి విషయాల్లో జోక్యం చేసుకోరు. అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే అమెరికాలో ప్రతి వ్యక్తి దగ్గర తుపాకీ ఉంటుంది. తుపాకీ లేకుండా మెజారిటీ అమెరికన్లు ఎవరూ బయట తిరగరు. దీంతో చిన్న గొడవ వచ్చినా ఆవేశంలో కాల్పులు జరిపే ట్రెండ్ ఇటీవల ఎక్కువైంది. సహజంగా అమెరికాలో పెద్ద పెద్ద కంపెనీల్లో ఉన్నత ఉద్యోగాల్లో ఆసియన్లు, ప్రధానంగా భారతీయులు కనిపిస్తుంటారు. కష్టపడి పనిచేసి సీఈఓ స్థాయి ఉద్యోగాలకు భారతీయులు వెళ్తారు. భారతీయులతో పోలిస్తే నేటివ్ అమెరికన్లకు చదువు తక్కువగానే ఉంటుంది. దీంతో తమ అవకాశాలను భారత్ నుంచి వచ్చిన వారు ఎగరేసుకుపోతున్నారన్న ఉక్రోషం నేటివ్ అమెరికన్లలో ఉంటుంది. భారతీయుల పట్ల ఉన్న ఈ ఉక్రోషమే చివరకు కాల్పులకు దారితీస్తోంది. అమాయక భారతీయులను బలి తీసుకుంటోంది.